ఇక్కడ జగదాంబ టెంపుల్ వీడియోస్ చూసారు కదండి. అక్కడ తిరునాళ్ళు జరుగుతున్నాయి 3 రోజుల నుంచి. ఈ రోజు అయితే జబర్దస్త్ వాళ్ళు వచ్చారనమాట. రాకెట్ రాఘవ వాళ్ళ గ్రూప్ వాళ్ళ నుంచి <laughs> వెజ్ భోజనం వెళ్తున్నది. తను మామిడికాయ పప్పు, పండు మిరపకాయల పచ్చడి, రసము, పెరుగు మేము పంపిస్తున్నారనమాట. శుక్రవారం కదా, ఇవాళ అమ్మవారి పుట్టినరోజు కూడా అందరూ కుంకుమ పూజ చేసుకున్నారా. ఇక్కడ కాలేజీలో గెస్ట్ హౌస్ ఇచ్చారనమాట వాళ్ళకి. సాయంత్రము జబర్దస్త్ టీం వాళ్ళతో స్కిట్ ఉందన్నమాట గుడి దగ్గర. వీలైతే మామిడికాయ పప్పు అయితే ఉడుకుతుంది, పండుమిరపకాయల పచ్చడి తాలింపు పెట్టాలి. మామిడికాయ కారం అయితే నిన్న కలిపాను అనమాట. కొచ్చింతకాయ పచ్చడి. రాఘవ గారు ఒక్కళ్ళే అనుకున్నాను, మరి ఇంకెంతమంది ఉంటారో తెలీదు. మళ్ళీ ఫోన్ చేసి చట్నీలు కూడా కావాలి అన్నారనమాట. రసము, మామిడికాయ పప్పు, క్యారెట్ కర్రీ అనమాట. క్యారెట్ కర్రీ చేయాలి, ఇంకా రసం పెట్టాలి, ఇవి పచ్చళ్ళు తాలింపు వేసి పంపించాలన్నమాట. ఇక్కడ జగదాంబ గుడి దగ్గర తిరణాలు జరుగుతున్నాయండి. దీని తర్వాత అంకమ్మ గుడి, అంకమ్మ తిరణాలు జరుగుతాయి. చాలా పెద్దగా జరుగుతాయి తిరణాలు అవి. బేత్పల్లి అనమాట అంకమ్మ గుడి. ఇటు సైడ్ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక అర్థమవుతుంది. బేత్పల్లి తిరణాలు 5 రోజులు చేస్తున్నారండి.
మా ఆవిడ కూడా చెప్పా ఇలాగ బ్రహ్మాండమైన భోజనం చేసి మా ఆవిడకి భోజనం చేసి ఇందాక నేను.
వీలు అయ్యో, మీరు మా ఇంటికి వస్తారేమో అనుకున్నాను. మా పర్సనల్ అండి.
ఇంకా
ఇక్కడ రాఘవ్ గారు ఉన్నారనమాట. ఒకసారి తను కూడా మాట్లాడతానన్నారు.
అండ్ ఈరోజు ఇక్కడే ఖమ్మం దగ్గరలో ఉన్న సత్తుపల్లికి రావడం జరిగింది. ఇక్కడ ఏ ఊరు సార్?
గంగారు.
గంగారంలో మేము ఇక్కడ స్టే చేసాం. ఈరోజు సాయిలత అక్కమాట ఈ ఛానల్ ద్వారా మిమ్మల్ని కలుస్తున్నాం. సాయిలత గారు వారి ఇంటి నుంచే సార్ ఈరోజు లంచ్ మాకు అరేంజ్ చేయించారు. అదిరిపోయిందండి నిజంగా. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మంచి ట్రెడిషనల్ ఫుడ్, ఇంట్లో చేసిన వంటలు, ఇంట్లో తయారు చేసిన నెయ్యి అన్నీ పెట్టి చాలా బాగున్నాయి. Thank you very much to Sailatha గారు.
పచ్చళ్ళ గురించి చెప్పండి.
పచ్చళ్ళు అదే చెప్పాను. పచ్చళ్ళు కూడా చింతకాయ, పండు మిరపకాయ, బీరకాయ, ఇంట్లో పెట్టిన ఆవకాయ, సాంబారా, వెల్లుల్లిపాయ ఒంటికి చాలా మంచిది.
వెల్లుల్లిపాయ.
అందుకే అవి ఎక్కడ దొరుకుతాయని చూస్తా. ఇలాగ ఈరోజు అద్దరు కొట్టేశారు భోజనం, చాలా బాగుంది. సాయిలత గారికి మరొకసారి thanks అండి. మీరందరూ కూడా సాయిలత అక్క మాట యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. Thank you very much.
Thank you అండి రాఘవ్ గారు, thank you అండి. ఈరోజు పౌర్ణమి శుక్రవారం పూజ చేసుకున్నాను. నాకు అతిథులుగా వీళ్ళు వచ్చారనమాట. అమ్మవారి దయ. Thank you అండి. ఈ 2 రోజులు మూన్ ఎర్రగానే ఉంటుంది.
అయిపోయింది సార్. వీడియోలో ఉంది. ఇంకొక ఆయన ఎవరు?